ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందంటే చాలు ఇక జీవితం సాఫీగా సాగుతుంది అనుకుంటాం. కానీ దీనికి భిన్నంగా ఉంది నర్సంపేట డివిజనల్ సబ్ ట్రెజరీ కార్యాలయంలో పనిచేస్తున్న ఉద్యోగుల పరిస్థితి. దినదిన గండంగా మారింది. వర్షం పడిందంటే చాలు కార్యాలయం బయట ఉండవలసిన నీటి గుంటలు కార్యాలయం లోపల దర్శనమిస్తాయి. ఉద్యోగస్తులు తలకు హెల్మెట్లు పెట్టుకొని విధులు నిర్వర్తిస్తుంటారు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని. ఇప్పటికైనా ప్రభుత్వం శిథిల వ్యవస్థలో ఉన్న ట్రెజరీ కార్యాలయం నుండి తమకు విముక్తి చేయాలని కోరుకుంటున్నారు.
లేవు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే.
షార్ట్.
నిన్న మన బిల్స్ మీద కూడా చుక్కలు పడ్డాయి.